నమస్తే, welcome to CTV news. Visvesvaraya Bhavan institute of engineer Khairatabad హైదరాబాద్ లో శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకు ఆత్మీయ సన్మానం తెలంగాణ విద్యుత్ మాదిగ ఇంజనీర్ మరియు ఉద్యోగులు కలిసి ఘనంగా సన్మానించడం జరిగింది. సభాధ్యక్షులు మందా దేవేంద్ర ప్రసాద్ తో ప్రారంభమైన సభా ప్రాంగణం పాటలతో, ప్రసంగాలతో సభా ప్రాంగణం దద్దరిల్లింది. హుజూరాబాద్ మాదిగ విద్యుత్ ఉద్యోగులు గంగారపు రాజయ్య, పుల్లూరి సంపత్ కుమార్, రొట్నాల సుమన్, అంబాల వెంకటేశ్వర్లు తదితరులు సభలో పాల్గొని విజయవంతం చేశారు.
పేరులోన కులం పెట్టుకున్నా మందకృష్ణ మాదిగన్నా వందనాలు వందనాలు చేగునవయ్యా. మాదిగన్నలు ఇచ్చే మహాభివందనాలు చేగునవయ్యా. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. పుట్టింది ఓరుగల్లు, నువ్వు పెరిగింది ఒంగోలు. పుట్టింది ఓరుగల్లు, నువ్వు పెరిగింది ఒంగోలు. కూలినాలి చేసేటి తల్లిదండ్రి చదివించలేదెక్కువ. కూలినాలి చేసేటి తల్లిదండ్రి చదివించలేదెక్కువ. అయినా లోకాన్ని తిరగేసి చదివావు, దోపిడోళ్ళ మోస వేషాలు కన్నావు, దోపిడోళ్ళ మోస వేషాలు కన్నావు. అన్నా నాడే నీ జాతిని చూసి నీ గుండె రగిలింది. అంబేద్కరు వంటి కొత్త ఆలోచన నీలోన మెదిలింది. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి వందనాలు. చుండూరు కారం చెడు పల్లెల్లో ఊచకోతలు కోయగా, మన అన్న దళితన్నలు నెత్తుటి మడుగుల్ల తేలాడగా, చావు కేకతోటి బలి అయిన నీ జాతి నర మీద పరువాన్ని కల్లార చూసావు, నర మీద పరువాన్ని కల్లార చూసావు. అన్నా నాడే మన జాతిని చూసి నీ గుండె కుమిలింది. ఆ జగ్జీవను వంటి కొత్త ఆలోచన నీలోన మెదిలింది. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు. నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.